ఈ ప్రపంచంలో అందరికన్నా ధనవంతుడు ఎవరు అంటే, ప్రపంచంలో అస్సలు తప్పు చేయని వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని మిమ్మల్ని ఎవరైనా ప్రశ్నిస్తే, అందరికన్నా గొప్ప వ్యక్తి ఎవరు అని మిమ్మల్ని ఎవరైనా అడిగితే మీరేం చెప్తారు?
మీరేం చెప్తారు? మీరేం చెప్తారు?
ఇవే మూడు ప్రశ్నల్ని వేమన గారిని అడిగితే ఏం చెప్తాడో మీకు తెలుసా? ఈ ప్రపంచంలో అందరికన్నా ధనవంతుడు ఎవరు అంటే మీరేం చెప్తారు? బిల్ గేట్స్ అనో, జెఫ్ బేజోస్ అనో, లేదంటే మన భారతదేశంలోనే అత్యధిక ధనవంతుడు ముఖేష్ అంబానీ అనో ఎవరో ఒకరి పేరు చెప్తారు. మరి ప్రపంచంలో అస్సలు తప్పు చేయని వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని మిమ్మల్ని ఎవరైనా ప్రశ్నిస్తే మీరేం చెప్తారు? మీకు తెలిసిన మంచి వ్యక్తుల పేరు, లేదంటే పురాణ పురుషులు శ్రీరామచంద్రుడు, ధర్మరాజు లాంటి వారి పేరు చెప్తారు. మనం రామాయణం, మహాభారతం లాంటి మహాకావ్యాలను చదివితే వారు కూడా ఏదో ఒక చోట తప్పు చేసే ఉంటారు. అందరికన్నా గొప్ప వ్యక్తి ఎవరు అని మిమ్మల్ని ఎవరైనా అడిగితే మీరేం చెప్తారు? గొప్ప శాస్త్రవేత్త పేరు చెప్తారు. మీకు బాగా పరిచయం ఉండి గొప్ప పనులు చేసిన వ్యక్తుల పేర్లు చెప్తారు. మరి వారు నిజంగా గొప్పవారేనా? విద్వత్తు ఉన్నవారు గొప్పవారా? తెలివితేటలు ఉన్నవారు గొప్పవారా? శాస్త్రజ్ఞులు, సైంటిస్టులు గొప్పవారా? నిజంగా ఎవరు గొప్పవారు? ఇవే మూడు ప్రశ్నల్ని వేమన గారిని అడిగితే ఏం చెప్తాడో మీకు తెలుసా? అప్పులేని వాడే అధిక సంపన్నుడు, అప్పులేని వాడే అధిక సంపన్నుడు, తప్పులేని వారు ధరను లేరు, తప్పులేని వారు ధరను లేరు. గొప్పలేని బుద్ధి గొప్పలేని బుద్ధి కొంచెమై పోరా, విశ్వదాభిరామ వినురవేమ. అప్పు లేనివాడే అధిక సంపన్నుడు. వేల కోట్ల రూపాయలు సంపాదించిన వాడు కాదండి. అప్పు లేకుండా ప్రశాంతంగా బ్రతికేవాడే అధిక సంపన్నుడు ఈ లోకంలో. ఈ ప్రపంచంలో, ఈ విశ్వంలో తప్పు చేయని వ్యక్తి అన్నవాడు లేనే లేడు. ధర్మరాజైనా, శ్రీరామచంద్రుడైనా, ఇంకా ఎవరైనా మీకు తెలిసిన మంచి వ్యక్తులు ఎవరైనా ఖచ్చితంగా ఏదో ఒక క్షణంలో, ఏదో ఒక సందర్భంలో అవసరార్థం ఖచ్చితంగా తప్పు చేసే ఉంటారు. గొప్పలేని బుద్ధి కొంచెమే పోరా. ఎంత విద్వత్తున్నా, ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత శాస్త్ర పరిజ్ఞానం ఉన్నా, ఎంత గొప్పగా బ్రతికినా వాడు గొప్పవాడు కాదు. జీవకారుణ్యత, తోటివాడికి సహాయం చేద్దామనేటటువంటి మంచి లక్షణాలు ఉన్నవాడే నిజమైన గొప్ప వ్యక్తి. సహాయం చేయకుండా వాణ్ణి వాడుగా, విద్వత్తున్నవాడిగా పొగర్బోత్తనంతో ఉంటే వాడి జ్ఞానము, విద్వత్తు సర్వస్వం కొంచెమైపోతుంది అని పద్యంలో మహా అద్భుతంగా మన వేమన గారు చెప్తారు.
వేమన గారు మన తెలుగు వాడవడం, అలిత లలిత పదాలలో మానసిక వికాసాన్ని పెంపొందించే అద్భుతమైనటువంటి పద్యాలు రాసినటువంటి నిజమైన ప్రజాకవి మన వేమన గారు. వేమన గారికి హృదయపూర్వక నమస్కారములు, ధన్యవాదాలు.